సిపిఎం పార్టీ మేడ్చల్ మండల్ సెక్రటరీ ఈ రోజు మేడ్చల్ హైవే మీద నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద రాసారో అనేది జరుగుతా ఉంది ఎందుకోసం అంటే ఈ ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైనప్పటి నుండి చాలా మంది ప్రాణాలు కోల్పోయాయి ఏ విధంగా అంటే ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైనప్పుడు గుంతలు ఏర్పడ్డాయి ఈ గుంతలను పూడ్చకుండా ఎలాంటి సెట్ బ్యాక్ తీసుకోకుండానే ఫ్లైఓర్ పనులు ప్రారంభించాయి ఈ కాంట్రాక్టర్ దాని వల్ల ఈ గుంతలో ఉండటం చూస్తా ఉన్నాం ఈ రాళ్ళు ఇంత తోడు రాళ్ల వల్ల అనేక మంది ప్రాణాలు బైక్ లో బైక్ మీద నడిపిస్తున్న వాళ్ళ ప్రాణాలు కోల్పోతా ఉన్నారు బైకులు స్కిట్ అవుతా ఉన్నాయి లారీల కింద బస్సుల కింద కంటైనర్ల కింద పడి దాదాపు ఈ ప్లైఓవర్ వర్క్ ప్రారంభమైన ఇరవై మంది పైగా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది ఈ ఇరవై మంది కుటుంబాలను ఎవరు ఆదుకుంటారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా సిపిఎం పార్టీగా కాబట్టి కాంట్రాక్టర్ వెంటనే స్పందించాలి ప్రభుత్వం నిమ్మకి నీరం వ్యవహరిస్తా ఉంది దాని వల్ల కాంట్రాక్టర్ ఏసీ రూమ్ లలో పడుకుంటా ఉన్నారు ఫ్లైఓవర్ పనులు ఆగినాయి ఈ ఫ్లైఓవర్ పనులు దాదాపు ఆరు నెలలు అవుతుంది పనులు ఆగిపోయి దాదాపు ఆరు నెలల పైన పనులు అయిపోతా ఉంటే ఈ ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మనం ఆలోచించవచ్చు కాబట్టి ట్రాఫిక్ పెరుగుతా ఉంది బైకులు స్కిడ్ అవుతా ఉన్నాయి ఈ రాళ్ల వల్ల కంకర వల్ల కాబట్టి వెంటనే కాంట్రాక్టర్ స్పందించాలి గుంతల ముందు పూడ్చాలి యుద్ధ యుద్ధ ప్రాతిపాదికన ఈ గుంతలు పూడ్చి ఆ రకంగా బైకు వల్ల నడిపిస్తున్న ప్రాణాలు రక్షించాల్సిన బాధ్యత కాంట్రాక్టర్ ప్రభుత్వం మీద ఉన్నది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రైఓవర్ పనులు లేట్ అయినా కానీ ముందే వెంటనే ఈ గుంతలు పూర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం ఇంత తోడు కంకర ఉంటే ఏ రకంగా బైకర్లు నడిపిస్తారు ఈ నడిపిస్తున్న సందర్భాలు ఇప్పుడు చూస్తా ఉన్నా పక్కపడి లారీలు పోతా ఉన్నాయి ఈ కంకర తోటి స్కిడ్ అయ్యి బైకులు స్కిడ్ అయ్యి లారీల పడతా కింద పడతా చాలా కుటుంబాన్ని పోషించ కుటుంబానికి పెద్ద దిక్కు ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి కాంట్రాక్టర్ స్పందించాలి కుటుంబాలను ఆదుకోవాలంటే ముందు ఈ గుంతలు పూడ్చాలి చాలా చిన్న పని చిన్న సమస్య ఇది ఈ గుంతలు కూర్చోబెట్టు పెద్ద సమస్య కాదు కాబట్టి ఈ చిన్న సమస్య వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం